మిక్కిలిగా ప్రేమించిన నా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మరలా నన్ను ప్రేమించి ఆయుష్కాలాన్ని ఇచ్చి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రభువా, మరలా నైనా మీ మాటలు చెప్పగల నైనా ఈ సమయాన్ని నాకు దయచేశారు. అందుని బట్టి స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఏ మాటలైతే తండ్రి మాతో మాట్లాడతారో తండ్రి, ఆ మాటలు నైనా తండ్రి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి తండ్రి. ప్రార్థనలో ఎలా జీవించాలో, ప్రార్థన ద్వారా మీకు ఎలా దగ్గర అవ్వాలో తండ్రి, అట్టి మాటలు మాకు అందరికీ దయచేయమని, కృప చూపించమని, బలపరచమని ప్రార్థిస్తూ నా యొక్క చిన్ని ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ముందుగా ఆత్మీయ తండ్రి గారికి, ఆత్మీయ తల్లి గారికి అవకాశం ఇచ్చిన పరలోకంలో ఉన్న దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. నాతోటి సహోదరులందరికీ నా వందనాలండి. నేను ప్రార్థన కొరకు కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి, వివరించడానికి ఈ సమయాన్ని నాకు దయచేశారండి. అలాగే మనము ఒకప్పుడు అయితే మనకి ప్రార్థన రాదండి. ప్రార్థన కూడా ఎలా చెయ్యాలో మనకి తెలియదండి. అలాగే మనం రక్షణ పొందగా మరి సన్నిధికి వచ్చాము. అలా ప్రార్థించుండగా మనకి దేవుడు ప్రార్థన నేర్పారండి. మనం ఇప్పుడైతే మనం అందరం కూడా ప్రార్థన చేసుకుంటున్నామండి. అలాగే ప్రార్థన అనేది మనకి ఒక శక్తి వంటిదండి. ఆ శక్తిని ప్రార్థన మనకి దయచేశాడండి దేవుడు. అలాగే ఒక ఆయుధంగా దేవుడు మనకి ఇచ్చారండి. మరి అలాగే మనం ఒక్కోసారి ఒంటరిగా ఉన్నప్పుడు చాలా శోధనతో కృంగిపోతామండి. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో, ఏమి చెయ్యాలో పరిస్థితిలో, అయోమయ పరిస్థితిలో మనం ఉంటామండి. అప్పుడు కూడా ఎవరికి చెప్పుకోలేము. మరి ఏమి చేయాలో అర్థం కాలేని పరిస్థితిలో కుటుంబం ద్వారా, బిడ్డల ద్వారా ఏదో రకంగా మనకి శోధన అనేది వస్తుందండి. అప్పుడు మనం ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ఏదన్నా చెప్పుకోవాలని మనం అనుకుంటామండి. కానీ ఆ సమయంలో మనం హృదయపూర్వకంగా మరి మోకరించి హృదయపూర్వకంగా ప్రార్థిస్తే కన్న తండ్రి మనకి సమాధానం దయచేస్తారండి. మరి మనం ఎవరి దగ్గరకన్నా వెళ్ళి చెప్పినా ఆ కష్టంలోనూ వాళ్ళ దగ్గర నుండి మనకు సమాధానం రాకపోవచ్చు. కానీ మన కన్న తండ్రి దగ్గర నుండి మనకి సమాధానము వస్తుందండి. అలాగే మనం మరి కన్న తండ్రి అయిన దేవుడి మధ్యన, అపవాది మధ్యన మనం ఊగిసలాటతో ఆడుతున్నామండి. ఎందుకంటే దేవుడైన కన్న తండ్రి మనల్ని ప్రేమిస్తున్నారండి. మనల్ని ఎంతగానో తన దగ్గరికి చేర్చుకున్నారండి.
నా ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడని మనల్ని చేర్చుకున్నారండి. మరి అపవాది అయితే ప్రార్థన చేసుకోకుండా ప్రార్థనకి ఎన్నో ఆటంకాలు వాడు చేస్తాడండి. మరి అపవాదండి ఆ సమయంలో అపవాది దగ్గర ఉన్నవి ఏమిటంటే మరి అబద్ధం ఉంది, వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, భయంకరమైన చీకటి ఉంది, మరి భయంకరమైన పాపము కూడా ఉందండి. మన కన్న తండ్రి దగ్గర ఏముందంటే ప్రేమ ఉంది, దయ ఉంది. మరి మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడండి. ఆపదలో పడకుండా ఆపత్కాలమందు మనల్ని ప్రేమిస్తారండి. మనల్ని శోధనలో పడకుండా మనల్ని ప్రేమిస్తారండి. నా జీవితంలో కూడా ప్రార్థన చేసుకుందారులే అన్న సమయంలో ఎన్నోసార్లు పోగొట్టుకున్నానండి. కానీ ప్రార్థనా శక్తి చాలా గొప్పదండి. మనం ప్రార్థన అనుభవాలు చాలా దేవుడు ప్రార్థన వల్ల, సంఘం ప్రార్థన వల్ల, మరి కుటుంబంలో ప్రార్థన వల్ల, ఆత్మీయ స్థితిలో ప్రార్థన వల్ల దేవుడు ఎన్నో ఉపకారాలు చేశారు. మనందరము కూడా పొంది ఉన్నామండి. మరి అలాగే ప్రార్థన మనం శరీరం వల్ల, ఈ బలహీనత వల్ల మనం ప్రార్థన చేసుకుంటామండి ఎక్కువ. కానీ ఆత్మానుసారంగా మనం ప్రార్థన అనేది చేసుకోవాలండి. ఆత్మలను మనం ప్రార్థన ఎలా చేసుకోవాలో దేవుడు మనతో మాట్లాడతారండి. ఆత్మానుసారంగా ఎలా చేసుకోవాలంటే ఆత్మలో నుండి ఆయన్ని స్తుతించాలి, ఆత్మలోనే పాటలు పాడాలి, ఆత్మ ద్వారానే అండి ఆయన్ని ప్రార్థన చేసుకోవాలండి. మొదటి కొరింథీ వ్రాసిన పత్రిక 14వ అధ్యాయము పౌలు గారు మాట్లాడుచున్నారండి ఇక్కడ. కాబట్టి ఆత్మతోనూ ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతోనూ పాడుదును, మనసుతోనూ పాడుదును. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందినవాడు నీవు చెప్పిదనని గ్రహింపలేడు. మనం ఎక్కువగా ఈ శరీరానికి వచ్చిన బలహీనతను బట్టి ప్రార్థన చేసుకుంటాము. మనం కూర్చున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి, మనం పడుకున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి. మన ఆత్మలో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి, పాటలు ఉండాలి, వాక్యం ఉండాలి, అలాగే స్తోత్రాలు చెల్లించుకోవాలండి. అన్నీ కూడా మనలో ఉండాలండి. అప్పుడు అపవాది నుండి దేవుని వైపు మనం ఉంటామండి. ఈ లోకం వైపు ఉన్న, మన శరీరము వైపు ఉన్న, మన వైపు ఉన్న మనం ప్రార్థనా శక్తి అనేది చెయ్యలేమండి. ప్రార్థనకి దూరం అయిపోతామండి. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, నా ప్రియపరలోక తండ్రి, ఇచ్చిన ఈ సమయం కొరకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి నైనా ఎంతగానో ప్రేమించి తండ్రి ప్రభువా ఈ సమయాన్ని నాకు దయచేశారు ప్రభువా. ఇంకా నువ్వు నన్ను బలపరచండి, వాక్యము చేత నన్ను బలపరచు ప్రభువా. ప్రార్థన ఎలా చెయ్యాలో నైనా, మరి నిత్య జీవాన్ని నేను ఎలా సంపాదించుకోవాలో తండ్రి, అట్టి ధన్యతను నైనా జ్ఞానమును నాకు దయచేయమని బలపరచమని ప్రార్థిస్తూ ఇచ్చిన ఈ సమయము కొరకు, ఈ గొప్ప తరుణాన్ని కొరకు తండ్రి మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా యొక్క చిన్ని ప్రార్థన మీ పాదసన్నిధికి చేర్చుకోమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.